ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం ముంబైలో ఉన్నటువంటి శ్రీ సిద్ధి వినాయక ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. జగన్మాత పార్వతీదేవి ముద్దుల తనయుడే మన యొక్క బాలగణేశుడు. ఆ స్వామిని పూజ చేయింది ఎటువంటి శుభకార్యాలు ప్రారంభించరని మన సంగతి అందరికీ తెలిసిందే. మహాకాయుడైనటువంటి ఆ విఘ్నేశ్వరుడు ముంబైలో శ్రీ సిద్ధి వినాయకుడిగా విశేష పూజలను అందుకుంటున్నాడు. చిన్న మందిరంగా ఉన్న ఈ ఆలయం కాలక్రమేణా దేశంలోనే అత్యధిక ఆదాయం గల ఆలయాల్లో ఒకటిగా మారడం లంబోదరుని మహిమ అని భక్తుల యొక్క విశ్వాసం. ముంబైలోని ప్రభాదేవి ప్రాంతంలో ఈ మందిరం నెలకొంది. 1801 సంవత్సరంలో ఈ ఆలయాన్ని ఆగ్ని సమాజ్కి చెందినటువంటి ద్యూబాయ్ పాటిల్ ఆర్థిక సాయంతో కాంట్రాక్టర్ లక్ష్మణ్ వితు పాటిల్ నిర్మించారు. ద్యూబాయ్ పాటిల్కు పిల్లలు లేరు. అయితే వినాయకుడి దర్శనం కోసం వచ్చే సంతానం లేని మహిళలకు సంతానం కలిగేలా చల్లని చూపు చూడాలని ఆమె ఆ గణనాథుని ప్రార్థించింది. ఆమె ప్రార్థన ఫలం వల్ల అనేక మందికి సంతానం లేని మహిళలకు సంతానం కలగడంతో ఆ శంభుకుమారుని దివ్య మహత్తు దేశమంతటా వ్యాపించింది. దీంతో ఆయన దర్శనం కోసం వేలాది మందితో భక్తులు ఎప్పుడూ ఆ మందిరం నిండా సందడిగా ఉంటూ ఉంటారు. సిద్ధి వినాయకుడిని సవసచ గణపతిగా భక్తులు పిలిపిస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చేవాడని సవసచ గణపతి మరాఠీలో దీని అర్థం. స్వామివారు సిద్ధి బుద్ధి సమేతంగా భక్తులకు అభయాన్ని ఇస్తూ ఉంటారు. పైన చేతిలో గొడ్డలి, మరో చేతిలో తామర, కింద ఉన్న చేతుల్లో జపమాల, మోదకులను ధరించి భక్తులకు కనువిందు చేస్తూ ఉంటారు. రోజు వేలాది మంది భక్తులు బొజ్జగణపయ్య దర్శనం కోసం వస్తూ ఉంటారు. పర్వదినాల్లో భక్తుల సంఖ్య మరింత అధికంగా ఉంటుంది. సిద్ధి వినాయక మందిరం దేశంలోని అత్యధిక ఆదాయాన్ని ఆర్జించే ఆలయాల్లో ఒకటిగా ఉంది. ఏటా హుండీ ద్వారా వచ్చే ఆదాయం కోట్లలో ఉంటుంది. బంగారం కూడా ఎక్కువగా విరాళాల రూపం రావడం గమనార్హం. సిద్ధి వినాయకుడిని సామాన్యులతో పాటు పలువురు తారలు కూడా విరివిగా దర్శించుకుంటూ ఉంటారు. ముంబై భారతదేశానికి ఆర్థిక రాజధాని కావడంతో దేశ నలుమూలల నుంచి ఈ నగరానికి రావడానికి అన్ని సదుపాయాలు కలవు. మరి తెలుసుకున్నారు కదా ముంబైలో ఉన్నటువంటి సిద్ధి వినాయక ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా.